నమస్తే, నేను Keshav, welcome to Suman TV. Andhra Pradesh ఎన్నికల్లో ఎవరి అభ్యర్థులని ఎప్పుడు ప్రకటిస్తారనేటువంటి చర్చ ఇప్పుడు విస్తృతంగా జరుగుతుంది. అధికార పార్టీ ఇప్పటికే దాదాపు 90% వరకు సిట్టింగ్ స్థానాలు, అలానే కొత్తగా రాబోయేటువంటి ఇన్ఛార్జీలు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని చూస్తే 90% వరకు ఇన్ఛార్జీల నియామకాల ప్రక్రియని పూర్తి చేసినట్టుగానే అందరూ భావిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు జనవరి 27వ తేదీనే ఎన్నికల నగార మోగిస్తూ సిద్ధం సభల పేరుతో జగన్మోహన్ రెడ్డి దూసుకుపోతున్నారు.
గజం కేవలం 500 రూపాయలతో 1210 గజాల భూమి కేవలం 6 లక్షలు మాత్రమే.
అయితే మిగతా పార్టీల పరిస్థితి ఏంటి? ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ పొత్తుల చిక్కుల్లో ఉండడం వల్ల ఇప్పటివరకు అభ్యర్థుల విషయంలో ఒక స్పష్టత రాలేదు అనేటువంటి భావన కలుగుతుంది. ప్రధానంగా రెండు నియోజకవర్గాల్లో అభ్యర్థులను ప్రకటించిన వెంటనే మిత్రపక్షంగా ఉన్నటువంటి Janasena నుంచి వచ్చినటువంటి రియాక్షన్ నేపథ్యంలో ఈ సీట్ల సర్దుబాటు, అలానే అభ్యర్థుల ప్రకటన, ఈ రెండు అంశాలకి కూడా కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంది అనేటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ ఒక షార్ట్ లిస్ట్ని తయారు చేసినట్టుగా తెలుస్తుంది. మొదటి విడతగా తెలుగుదేశం Janasena కు సంబంధించినటువంటి అభ్యర్థులు, అలానే బీజేపీతో పొత్తు ఖరారైతే మూడు పార్టీలకి కలిపి ఉమ్మడి అభ్యర్థుల ప్రకటన చేసేటువంటి అంశం పైన కసరత్తు చేస్తూనే తెలుగుదేశం పార్టీకి సోలోగా ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయి, ఎక్కడ బలమైన కుటుంబాలు ఉన్నాయి, అలానే అవతల పార్టీలకు సంబంధించి వివాదాస్పద అంశాలు లేకుండా ఉన్నటువంటి నియోజకవర్గాల పరిస్థితులు ఏంటి అనే అంశం పైన విస్తృతంగా తెలుగుదేశం పార్టీ క్షేత్రస్థాయి నుంచి నివేదికలను సేకరించడం ద్వారా చర్చలు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే మొదట విడతగా ఒక 50 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి క్లియర్ కట్ యాక్షన్ ప్లాన్ని తెలుగుదేశం పార్టీ రెడీ చేసుకున్నటువంటి పరిస్థితి. అందులో కూడా 24 నియోజకవర్గాలకు సంబంధించి ఎటువంటి అభ్యంతరాలు రావడానికి అవకాశం లేని నియోజకవర్గాలుగా వాటిని పరిగణిస్తున్నారు. అతి త్వరలోనే, అంటే పొత్తులకు సంబంధించినటువంటి స్పష్టత వచ్చే అంశాన్ని బట్టి ఫిబ్రవరి మొదటి వారం తర్వాత ఫస్ట్ లిస్ట్ని అనౌన్స్ చేయడానికి కావాల్సినటువంటి కసరత్తుని తెలుగుదేశం పార్టీ అంతర్గతంగా దాదాపు పూర్తి చేసినట్టుగా తెలుస్తోంది. ఈ క్రమంలో అసలు టాప్ లిస్ట్లో ఉన్నటువంటి 24 నియోజకవర్గాలు ఏంటి, అక్కడ ఎవరికి టికెట్ ఇచ్చేటువంటి ఛాన్సెస్ ఉంది, ఆ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఒకసారి తెలుగుదేశం పార్టీ ఇప్పటివరకు ఉన్నటువంటి, అంటే ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు లాస్ట్ ఎన్నికల్లో 23 చోట్ల తెలుగుదేశం పార్టీ గెలిచినటువంటి పరిస్థితి, 5గురు పార్టీకి హ్యాండ్ ఇచ్చి వైఎస్ఆర్సీపీ కండువా కప్పుకున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో కనీసం 17 స్థానాల వరకు సిట్టింగ్ స్థానాలు, 17, 18 సిట్టింగ్ స్థానాలు ఉన్నాయి. అందులో దాదాపుగా 80% మందికి టికెట్లు కన్ఫర్మ్ అయ్యేటువంటి సంకేతాలు ఉన్నాయి. వాటిని పక్కన పెట్టి చూస్తే మిగతావి అంటే ట్రెడిషనల్గా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నియోజకవర్గాలు, అలానే చాలా కాలంగా తెలుగుదేశం పార్టీ రిప్రజెంటేషన్ ఉన్నటువంటి నియోజకవర్గాలు, ఇటీవల కాలంలో బలమైనటువంటి నాయకత్వం ఉన్న నియోజకవర్గాల పేరుతో ఈ 24 నియోజకవర్గాల లిస్టు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఆ లిస్ట్ ఏంటో ఒకసారి మనం చూద్దాం, ఎవరెవరికి కన్ఫర్మ్ చేసేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి, ముందు జాబితాలో ఎవరెవరి పేర్లు ఉండేటువంటి అవకాశం ఉంది. ఒకటి టెక్కలి నుంచి చూస్తే అచ్చెన్నాయుడు తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ అధ్యక్షులుగా ఉన్నటువంటి నాయకుడు, ప్రజెంట్ ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. మరొకసారి ఆయనకి టికెట్ దక్కేటువంటి అవకాశం ఉంది. అలానే బొబ్బిలికి సంబంధించి బేబీ నాయనకి టికెట్ ఇచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అరకు నుంచి దొన్ను దొర ఆల్రెడీ ఈ పేరుని అఫీషియల్గా chandrababu నాయుడు అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి. గత ఎలక్షన్స్లో దొన్ను దొర ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి ప్రధాన ప్రత్యర్థిగా అంటే వైసీపీకి బలమైనటువంటి పోటీ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అలానే మంచి ఓటు బ్యాంకును దక్కించుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ గత ఎన్నికల్లో రిప్రజెంట్ చేసినటువంటి కిడారి శ్రావణ్ కుమార్ని పక్కన పెట్టేసి దొన్ను దొరకి టికెట్ ఇవ్వాలని డిసైడ్ చేశారు. అధికారికంగా chandrababu నాయుడు వేదిక పైన అరకు వ్యాలీకి సంబంధించిన అసెంబ్లీ స్థానం అభ్యర్థిగా ఆయన పేరుని అనౌన్స్ చేశారు. సో అది కొంత వివాదాస్పదం అయినప్పటికీ కూడా సీటు మాత్రం కన్ఫర్మ్ అయినటువంటి జాబితాలో మనం చూడొచ్చు. ఇక మాడుగులకు సంబంధించి పీవీజీ కుమార్కి టికెట్ ఇచ్చే అవకాశం ఉంది. తుని నియోజకవర్గానికి సంబంధించి యనమల దివ్య, యనమల రామకృష్ణుడి ఫ్యామిలీకి సంబంధించి ఆయన పోటీ చేసేటువంటి స్థితిలో లేరు కాబట్టి ఆ టికెట్ అటు కేటాయించాలని డిసైడ్ అయ్యారు. ఇక మండపేట వేగుళ్ళ జోగేశ్వరరావుకి ఈ టికెట్ కన్ఫర్మ్ అయింది. ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యే 3 సార్లు గెలుపొందినటువంటి నాయకుడు. ఈ క్రమంలోనే chandrababu నాయుడు జోగేశ్వరరావుకి అలానే అరకులో దొన్నుదొరకి టికెట్స్ అనౌన్స్ చేశారు. ఈ రెండు సీట్ల అనౌన్స్మెంటే తెలుగుదేశం janasena మధ్య కొంచెం ఒక స్పర్ధని రాజేసినటువంటి పరిస్థితి ఏర్పడింది. సో ఇక్కడ ఈ రెండు చోట్ల ఎవరు అభ్యర్థులు అనేటువంటి విషయం మనం చెప్పకనే చెప్పినట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. ఇక గోపాలపురానికి సంబంధించి మద్దిపాటి వెంకటరాజుని అభ్యర్థిగా డిసైడ్ చేశారు. అలానే ఉంగుటూరుకు సంబంధించి గన్ని వీరాంజనేయులు, ఆచంటకు సంబంధించి పితాని సత్యనారాయణ బరిలో దిగుతారు. తిరువూరికి సేవల దేవదత్, అలానే గుడివాడ నుంచి వెనిగండ్ల రాము పేరు కూడా అధికారికంగా ప్రకటించినప్పటికీ కూడా దాదాపుగా ఖరారైన పేరుగానే మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇటీవల జరిగినటువంటి సభల్లో కూడా, ఆ గుడివాడలో జరిగినటువంటి సభలో కూడా, రా కదలిరా సభలో కూడా వెనిగండ్ల రాము పాత్ర చాలా కీలకమైందనేటువంటి అభిప్రాయం. ఇక నెక్స్ట్ మంగళగిరి నుంచి నారా లోకేష్ మరోసారి బరిలో దిగుతారు. ఇది ఫిక్స్డ్ సీట్ కింద మనం చెప్పుకోవచ్చు. ఇక పొన్నూరుకు సంబంధించి ధూళిపాళ నరేంద్ర కుమార్ ఈ నియోజకవర్గం నుంచి గతంలో ప్రాతినిధ్యం వహించినటువంటి నేత. ఇక కనిగిరికి సంబంధించి ఉగ్ర నరసింహారెడ్డి, చీరాల నుంచి కొండయ్య యాదవ్, వెంకటగిరిలో కురుగుండ్ల రామకృష్ణ, కోవూరుకు సంబంధించి పోలంరెడ్డి దినేష్ రెడ్డి, పోలంరెడ్డి ఫ్యామిలీ గతంలో పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా రిప్రజెంట్ చేసినటువంటి నేత, ఆ కుటుంబం నుంచి ఆయనకి టికెట్ కేటాయించి. ఇక ఆళ్లగడ్డలో భూమా అఖిలప్రియకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కమలాపురం నుంచి పుత్తా నరసింహారెడ్డి బరిలోకి దిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉరవకొండకు సంబంధించి సిట్టింగ్ ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్కు మరోసారి ఛాన్స్ దక్కేదానికి అవకాశం ఉంది. ఇక పత్తికొండకు సంబంధించి కేఈ శ్యామ్ కుమార్, ఇది కేఈ ఫ్యామిలీ కంచుకోటగా ఈ సీటు మనం చూడాల్సి ఉంటుంది. గతంలో K E Prabhakar, K E Krishnamurthy represent చేశారు. లాస్ట్ ఎలక్షన్స్లో కేఈ శ్యామ్ కుమారే ఓటమి పాలైనటువంటి పరిస్థితి, మళ్ళీ ఆయనకే టికెట్ ఇచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇక పీలేరుకు సంబంధించి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి టికెట్ కన్ఫర్మ్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. గంగాధర్ నెల్లూరుకి సంబంధించి డాక్టర్ థామస్కి టికెట్ ఇచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇక ఫైనల్గా కుప్పంలో chandrababu నాయుడు బరిలో దిగుతారు. ఓవరాల్గా 24 స్థానాలకు సంబంధించి ఒక అన్డిస్ప్యూటెడ్ కాన్స్టిట్యున్సీస్ కింద టీడీపీ డిసైడ్ చేసినట్టుగా ఒక సమాచారం వస్తుంది. మొత్తంగా ఇదే తరహాలో 50 నియోజకవర్గాలకు సంబంధించిన అభ్యర్థుల జాబితాని ఈ పార్టీకే తెలుగుదేశం పార్టీ సిద్ధం చేసింది. అయితే లోక్సభ స్థానాల బరిలో ఎవరెవరు దిగాలి? ఉదాహరణకి అశోక్ గజపతిరాజు లాంటి నాయకుడిని గతంలో లోక్సభకు పంపించారు. అదే తరహాలో లోక్సభకి బరిలో దింపాలా, మరొకసారి అసెంబ్లీకి ఆలోచించాలా, ఇటువంటి పేర్లు కొన్ని రీథింకింగ్లో ఉన్నటువంటి పేర్లు కొన్ని ఉన్నటువంటి నేపథ్యం. అలానే మిత్రపక్షం Janasena అటువైపు బీజేపీ నుంచి కనుక టికెట్స్ కోరితే ఏ ఏ స్థానాలపైన ఫోకస్ పెట్టొచ్చు అనేటువంటి అనుమానాలు ఉన్న నేపథ్యంలో ఈ షార్ట్ లిస్ట్ చేసేటువంటి పనిని తెలుగుదేశం పార్టీ చకచకా పూర్తి చేస్తుంది. అలానే రాబోయేటువంటి రోజుల్లో ప్రధానంగా ఈ పొత్తుకు సంబంధించినటువంటి స్పష్టత వచ్చినా రాకపోయినా కొంత సమయం తీసుకున్నప్పటికీ కూడా ముందస్తుగా ప్లాన్ బి కింద మనకి పట్టున్నటువంటి నియోజకవర్గాలు, అలానే పట్టున్నటువంటి అభ్యర్థులు, ఫ్యామిలీలు, దానికి సంబంధించినటువంటి జాబితాని తెలుగుదేశం పార్టీ ఇప్పటికే రెడీ చేసేటువంటి పనిలో బిజీగా ఉంది. ఇప్పటివరకు 50 నియోజకవర్గాల పైన స్పష్టత వచ్చింది. మరొక 75 నియోజకవర్గాల పైన కూడా కసరత్తు చేస్తున్నటువంటి సమాచారం ఉందంటే ఓవరాల్గా 125 నియోజకవర్గాలపైన ఒక స్పష్టమైనటువంటి ఎజెండాతో తెలుగుదేశం పార్టీ ముందుకు వెళ్లాలనేటువంటి అభిప్రాయంతో ఉంది. దీనికి సంబంధించినటువంటి కసరత్తును పూర్తి చేయాల్సిందిగా కింది స్థాయి నాయకత్వానికి ఇప్పటికే అధినేత ఆదేశాలు జారీ చేశారు. వాటన్నింటినీ కూడా ఫైనల్గా స్క్రూటినీ చేసిన తర్వాత పొత్తుల సమయంలో మిగతా నియోజకవర్గాల్లో ఎవరికి ఏవి కేటాయించాలి, తెలుగుదేశం పార్టీకి పట్టున్నటువంటి నియోజకవర్గాలు, సంప్రదాయకంగా గెలుస్తూ వస్తున్నటువంటి నియోజకవర్గాలు, అలానే బలమైనటువంటి కుటుంబాలు, నాయకులు ఉన్నటువంటి నియోజకవర్గాలు, ఈ జాబితా ద్వారా కనీసం 125 స్థానాల్లో తెలుగుదేశం పార్టీని బలాన్ని కన్సాలిడేట్ చేయాలి అసెంబ్లీ స్థానాలకు సంబంధించినంత వరకు అనేటువంటి అభిప్రాయంతో chandrababu నాయుడు ఉన్నట్టుగా తెలుస్తుంది. మిగతా 50 నియోజకవర్గాలకు సంబంధించి కూడా Janasena అధినేత Pawan Kalyanతో చర్చలు జరిపేటువంటి క్రమంలో ఎవరి బలం ఎక్కడ ఎక్కువగా ఉంది, అలానే కొన్ని కొన్ని స్థానాల్లో, ఎందుకంటే కొన్ని నియోజకవర్గాల్లో టీడీపీ, Janasena, అలానే బీజేపీ కూడా అడుగుతున్నటువంటి నియోజకవర్గాలు, కొన్ని కామన్ కాంబినేషన్స్ ఉన్నటువంటి నియోజకవర్గాలు ఉన్నాయి. వాటిని ఏ విధంగా సార్ట్అవుట్ చేయాలి, ఈ అంశాలపైన ఇద్దరు అధినేతలు కూడా ఎక్కువ ఫోకస్ పెట్టేటువంటి అవకాశం ఉంది. మిగతా సమస్యలు లేనటువంటి నియోజకవర్గాలకు సంబంధించినటువంటి జాబితాను ముందుగా రెడీ చేస్తే పొత్తులు కన్ఫర్మ్ అయిన వెంటనే ఈ లిస్టు రిలీజ్ చేయడానికి కావాల్సినటువంటి ప్రాతిపదికని సిద్ధం చేసుకోవాలని తెలుగుదేశం పార్టీ అధినేత ఇప్పటికే పార్టీ వర్గాల్ని ఆదేశించినట్టుగా తెలుస్తుంది. అలానే బలమైన కుటుంబాలు ఉన్నటువంటి ఈ నాయకులకు సంబంధించి ఆయా నియోజకవర్గాల్లో వాళ్ళ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసేటువంటి క్రమంలో వాళ్ళు ఎలక్షన్ వర్క్కి మొదలుపెట్టేసే విధంగా ముందడుగు వేయాలనేటువంటి సంకేతాలు కూడా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో ప్యారలల్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు, తెలుగుదేశం పార్టీగా తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది. అలానే అధినాయకత్వం పొత్తుల అంశం పైన ఫోకస్ పెడుతుంది. పొత్తుల పైన ఒక గురి కుదిరిన తర్వాత ఒక స్పష్టమైనటువంటి జాబితాని రిలీజ్ చేసేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పార్టీకి విధేయంగా ఉన్నటువంటి నాయకులు, పార్టీని చాలా కాలంగా కలిసి వస్తున్నటువంటి నాయకులుగానే పరిగణిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ పొత్తుల అంశం ఎంత త్వరగా తేలితే అంత వేగంగా ముందుకు వెళ్ళాలి. అలానే ఫిబ్రవరి రెండో వారానికి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే సమయానికి ఇవన్నీ రెడీగా ఉండాలి. నోటిఫికేషన్ వచ్చిన నాటి నుంచే అభ్యర్థుల ప్రకటనలు కూడా మొదలు పెట్టాలనేటువంటి ఆలోచనతో ఉన్నట్టుగా సమాచారం అందుతుంది. అన్నీ కలిసి వచ్చి ఫిబ్రవరి 4వ తేదీ లోపు గనక పొత్తుల అంశం పైన స్పష్టత వస్తే పొత్తులపైన క్లారిటీ వచ్చినటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఫిబ్రవరి మొదటి వారం నుంచే అభ్యర్థుల జాబితా లేదా ఇన్ఛార్జీల జాబితా ప్రకటనలు తెలుగుదేశం నుంచి కూడా మొదలయ్యేటువంటి అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి.